హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. APలో ప్రారంభమైన కొత్త పాస్ పుస్తకాల పంపిణీ. ఇప్పటికే ఈ కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ అనేవి ప్రారంభం చేశారు. ఈ కొత్త పాస్ పుస్తకాలు అనేవి బ్లూ కలర్తో క్యూఆర్ కోడ్తో పాటు రాజముద్రతో ఉండే ఈ కొత్త పాస్ పుస్తకాలు ఏపీలో పంపిణీని ప్రారంభించారు. అసలు ఎక్కడెక్కడ ఈ పాస్ పుస్తకాలు అనేవి పంపిణీ చేస్తున్నారు, అసలు ఎప్పటి నుంచి ఇది ప్రారంభించారు, ఎప్పటి వరకు ఇది పంపిణీ అనేది కొనసాగిస్తారు, దీనికి ఏమైనా లాస్ట్ డేట్ ఏమైనా ఉందా వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కొత్త సంవత్సరంతో పాటు కొత్తగా ఏపీలో రైతులకు కూటమి ప్రభుత్వం కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాలు పంపిణీని ప్రారంభించింది. నేటి నుంచి ఊరూర గ్రామ సభలు నిర్వహిస్తుంది. ఈ గ్రామ సభల్లో రాజముద్రతో తయారు చేసిన కొత్త పాస్ పుస్తకాలను జనవరి తొమ్మిదో తేదీ వరకు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. అంటే గత ప్రభుత్వ హయాంలో రీసర్వే పూర్తయిన గ్రామాల్లో నాటి ప్రభుత్వం బొమ్మలతో పట్టాదారు పాసు పుస్తకాలు అనేవి పంపిణీ చేశారు. కానీ ఈ ప్రభుత్వ హయాంలో దీనిపై రైతుల నుంచి అప్పుడు పంపిణీ చేసిన పాస్ పుస్తకాలపై రైతుల నుంచి అప్పుడప్పుడు తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అయితే ఎన్నికల హామీలలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పాసు పుస్తకాలను రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ చేస్తామని, రైతులకు భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చింది. అందుకు అనుగుణంగా జనవరి రెండవ తేదీ నుంచి పంపిణీ కావాల్సిన నూతన పాసు పుస్తకాలు సిద్ధం చేసింది రెవెన్యూ శాఖ. గతంలో ఇచ్చిన ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల భూ హక్కు పత్రాల స్థానంలో రాజముద్రతో కొత్త క్యూఆర్ కోడ్తో పాటు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రీసర్వే చేసినప్పుడు అనేక మంది రైతులకు వెబ్ల్యాండ్లోని వివరాలు తప్పుగా నమోదు అయ్యాయి. దీనిపై అప్పుడప్పుడు ఎమ్మెల్యేలు సైతం అధికారులతో తీవ్రస్థాయిలో మొరపెట్టుకున్న ఫలితం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పాస్ పుస్తకాలలో వివరాలు, పాత వెబ్ల్యాండ్ వివరాలు సేకరించి రైతుల వద్ద నుంచి కూడా డేటా సేకరించింది. అన్ని సరిచేసుకున్న తరువాత ఈ కేవైసీ చేసి కొత్త పాస్ పుస్తకాలు జారీ చేసేందుకు ఆమోదముద్ర వేసింది. ఎలాంటి తప్పు లేని పాసు పుస్తకాలను అందజేసే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. అయితే ఈ కొత్త పాస్ పుస్తకాలు అనేవి బయోమెట్రిక్ విధానం ద్వారా అందజేస్తారు. దీని ద్వారా ఈ కేవైసీ పూర్తి కాని వారికి సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఎంతమందికి పంపిణీ పూర్తయిందనే సరైన లెక్క కూడా ప్రభుత్వం వద్ద ఉంటుంది. పుస్తకాలు వారికి అందాయంటూ లబ్ధిదారులతో సంతకాలు తీసుకోవడంతో పాటు ఇది ఒక రిజిస్టర్లో తప్పనిసరిగా నమోదు చేసి పాత భూ హక్కుల పత్రాలు వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అయితే నూతన పాసు పుస్తకాలు పంపిణీ సమయంలో కూడా పట్టాదారుని వివరాలు తప్పుగా నమోదైతే వాటిపై తక్షణ చర్యలకు అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. తహసీల్దార్ లాగిన్ ద్వారా లబ్ధిదారులు ఆధార్, ఇతర వివరాల్ని పరిశీలించి పుస్తకాల్లోని తప్పుల్ని అక్కడికి అక్కడే సరిదిద్దేలా ఏర్పాటు చేశారు. భూమి విస్తీర్ణం తప్పుగా నమోదైన, చనిపోయిన వారి వారి పేరుతో పాసు పుస్తకాలు విడుదలైన వాటిని సరిచేసేలా అధికారులు దిశానిర్దేశం చేశారు. అయితే ఈ పాసు పుస్తకాలు అనేవి గ్రామ సభల్లో రాజముద్రతో తయారు చేసి కొత్త పాసు పుస్తకాలు అనేవి ఈ నెల జనవరి రెండవ తేదీ నుంచి ప్రారంభించి జనవరి తొమ్మిదవ తేదీ వరకు దీనిని పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఇంకా మీకు కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు అందకపోతే త్వరగా మీ గ్రామ సభల్లోకి వెళ్ళి మీ యొక్క ప కొత్త పట్టాదారు పాసు పుస్తకాన్ని తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం కోరుతుంది. అయితే ఈ కొత్త పాసు పుస్తకాలు అనేవి బ్లూ కలర్తో క్యూఆర్ కోడ్తో పాటు రాజముద్రలు ప్రింట్ చేసి ఉంటాయి. పుస్తకాల్లో మీ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీకేమైనా తప్పుగా అనిపిస్తే వెంటనే దాన్ని మీరు సరిదిద్దుకోవచ్చు. ఆ పాస్ పుస్తకాలు తీసుకునే సమయంలో మీ దగ్గర నుంచి సైన్ తీసుకుంటారు. అలాగే మీ దగ్గర నుంచి బయోమెట్రిక్ ద్వారా మీ ఫింగర్ ప్రింట్స్ అనేవి తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వల్ల అది ఎవరు తీసుకున్నారు, అసలు ఎంతమందికి ఈ పాసు పుస్తకాలు అనేవి అందాయి, ఇంకా ఎంతమందికి అందాలి, ఇంకా ఎంతమంది తీసుకోలేదు వంటి పూర్తి డేటాని కూడా సేకరించవచ్చు. అలాగే చనిపోయిన వారి పేరు మీద ఒకవేళ ఈ పాసు పుస్తకాలు అనేవి వస్తే మీరు అక్కడికక్కడే ఆ తప్పును సరిచేసుకోవచ్చు. తహసీల్దార్ లాగిన్ ద్వారా లబ్ధిదారులు ఆధార్, ఇతర వివరాల్ని పరిశీలించి పుస్తకాల్లోని తప్పులు అక్కడికక్కడే సరిదిద్దేలా ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. భూ విస్తరణ తప్పుగా ఉన్నా సరే అది కూడా మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ చనిపోయిన వారి పేరుతో పాసు పుస్తకాలు వచ్చినా సరే దాన్ని కూడా అధికారులు సరిచేసి ఇస్తారు. Thank watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.